శరీరంలో ఏవైనా బాణాలు గుచ్చుకుంటే, చివరికి తుపాకీ గుళ్ళు గుచ్చుకున్నా సరే ఇవాళ అపూర్వమైన వైద్య సౌకర్యాల కారణంగా బయటికి తీసి బతికిస్తున్నారండి. బల్యాలు గుచ్చుకున్నా, నాగలి కర్రు గుచ్చుకున్నా బతికిస్తున్నారండి. గుణపాలు గుచ్చుకున్నా బతికిస్తున్నారండి. వైద్య శాస్త్రానికి నమస్కారం, అపూర్వమైన వైద్యులకి నమస్కారం. ఉన్నాయి, అసలు డబ్బులు ఖర్చు అవ్వచ్చు కానీ బతుకుతాడు. కానీ కవి ఏం చెబుతున్నాడంటే, కవిత్రయ భారతంలో భారతం రచించిన కవి, శరీరంలో గుచ్చుకున్న బాణాల్ని బల్యాల్ని ఎలాగోల్లా బయటికి తీయచ్చయ్యా, మనస్సులో గుచ్చుకున్న మాటల్ని ఎవరూ బయటికి తీయలేరయ్యా. ఎంత కష్టం అది, ఎంత కష్టం అది. బయటికి తీయాలంటే గుచ్చుకుంటే దొరికితే కదా, గుచ్చుకున్న బాణం కనపడితే బయటికి తీస్తామమ్మా, గుచ్చుకున్న మాట నీకు కనపడదు కదా. ఎన్ని ఉపాయాలు చేసినా అది వెళ్ళడం కష్టం అండి. ముఖ్యంగా భార్యాభర్తలు జాగ్రత్తగా ఉండాలి. ఒక్క మాట చెబుతున్నా, 40 ఏళ్ల సంసార అనుభవం మీదమ్మా అందరూ బాగుండాలనే కాంక్ష. భార్యాభర్తల మధ్య.